Telugu cinema దర్శకుల్లో ఓ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న యువ దర్శకుడు శ్రీకాంత్ ఓదెల తొలి సినిమా దసరాతో తన టాలెంట్ను బలంగా చూపించి ప్రేక్షకుల మనసును దోచుకున్నారు. ఇప్పుడు ఆయన హీరో నానితో మరో భారీ ప్రాజెక్ట్ the Paradise చేస్తున్నారన్న సంగతి తెలిసిందే. ఈ సినిమా ఇంకా అధికారికంగా పూర్తి వివరాలు ప్రకటించకముందే నటీనటుల విషయాల్లో వస్తున్న అప్డేట్స్ ప్రేక్షకుల్లో మంచి ఆసక్తిని రేపుతున్నాయి. లేటెస్ట్ సమాచారం ప్రకారం ఈ చిత్రంలో ప్రముఖ నటులు మోహన్ బాబు, బాబు మోహన్లు కీలక పాత్రల్లో నటిస్తున్నట్లు తెలుస్తోంది. మోహన్ బాబు గురించి అయితే కొన్ని రోజులుగా పలు వార్తలు వస్తున్నాయి. ఆయన ఒక నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో కనిపించనున్నట్లు సమాచారం. ఇప్పటి వరకు దీనిపై అధికారిక ప్రకటన రాకపోయినా మోహన్ బాబు కుమారుడు విష్ణు ఓ ఇంటర్వ్యూలో శ్రీకాంత్ ఓదెల మోహన్ బాబును కలిసి ఈ సినిమా గురించి మాట్లాడారని వెల్లడించారు. అంతేకాదు, ఎన్నో రోజుల తర్వాత మళ్లీ సినిమాల్లో యాక్టివ్ అయిన ప్రముఖ కమీడియన్ బాబు మోహన్ ఈ సినిమాలో భాగమవుతుండడం విశేషం. ఇటీవల కీర్తి సురేష్ నటించిన ఉప్పు కప్పు రంబులో భీమయ్య పాత్రలో నటించిన బాబు మోహన్ ఇప్పటికే మరికొన్ని చిత్రాల్లో నటించగా మరికొన్ని షూటింగ్స్ కూడా పూర్తయ్యాయి. తాజా ఇంటర్వ్యూలో ఆయన the Paradise కోసం ఇంకా డేట్స్ ఇవ్వలేదని చెప్పినా తన పాత్ర ప్రేక్షకులను ఆశ్చర్యానికి గురి చేస్తుందంటూ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సినిమా ద్వారా తనకు మళ్లీ మంచి గుర్తింపు వస్తుందని భావిస్తున్నారు ఆయన. ఇక ఇప్పటికే హాలీవుడ్ మూవీ కిల్తో గుర్తింపు తెచ్చుకున్న రాఘవ జుయల్ కూడా ఈ చిత్రంలో విలన్ పాత్రలో కనిపించనున్నారు. ఈ సినిమాకు సంగీతాన్ని అనిరుద్ రవిచందర్ అందిస్తుండగా ఈ ప్రతిష్టాత్మక చిత్రం వచ్చే ఏడాది మార్చి 26న విడుదలకు ప్లాన్ చేశారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.